నువ్వు చాలా గొప్పోడివయ్యా అంటే <laughs> ఎన్ననుకుంటున్నా మరి అనరు. ఏంది అంటాడు, నువ్వు చాలా గొప్పోడు అంటే ఎవరు చెప్పారయ్యా? నేను కాదు, నేను అడ్డగాడిదిని. ఈ అడ్డగాడిదికి ఇంత ఘనత యేసును బట్టి. ఆయన గొప్పోడు, ఆయన ఘనత, స్తుతి మహిమ ఘనతకు అతడు పాత్రుడు. ఆయన నన్ను చేతిలో తీసుకోకముందు మా ఇంటి వాళ్ళకి నచ్చల, నేను సావరాదంట్రా అన్నారు. అలా ఎంతోమందిని అన్నారు, అనిపించుకున్నారు కూడా. అలాంటి బ్రతుకులను ఎన్నిటినో చేతబట్టి చెక్కి శుభ్రం చేసి, ఏమండి అప్పుడప్పుడు చెబుతుంటాను, రోడ్డు మీద నిలబడ్డ పాప చక్కగా మంచిగా నీట్గా డ్రెస్ చేసి పౌడర్ కొట్టి మంచి చక్కని సువాసన వచ్చే పూలు ఆ బుడ్డదానికి పెట్టి మంచి డ్రెస్ వేసి మంచిగా నీట్గా రెడీ చేసి రోడ్డు మీద నిలబెడితే సంబంధం లేని వాళ్ళు కూడా ముద్దాడిపోతారు. అది అమాయకంగా చూస్తుంది అనుకో, ఏ చిట్టి అని జస్ట్ మనసున్న ప్రతి ఒక్కడు ఆ పని చేస్తాడు. అవునా? ఎందుకు? పిల్లలు అంత ఆకర్షిస్తారు, చిన్నపిల్లలు. అవునా? అదే పిల్ల ఒళ్ళంతా మట్టి పూసుకొని ఈ రెండు డ్యాముల్లో ఒక డ్యామ్ ఓపెన్ అయ్యి ఈడకొచ్చి ఇదంతా అయ్యి ఎండిపోయి ఇదేమో సగం బయటకు వచ్చి వస్తా వెళ్తా జుట్టు అంతా సింపిరి సింపిరిగా చీదర చీదరగా నిలబడి ఏ అందనుకో, ఏ చిట్టి అని ఎవరన్నా అంటారా? ఆ పాప ఆ చిన్నది అమాయకంగా ఎత్తుకోమన్నా కూడా లేదు, అబ్బో అమ్మో తల్లు ఏంది తల్లు అవతారం ఓ అనుకుంటా పోతారు, చిచ్చి అనుకుంటా పోతారు. అవునా? కానీ మీకు తెలుసా, ఆ కండిషన్లో పాప ఉన్నా అదే కండిషన్లో అమ్మ చూసిందనుకో, పాపం ఎవరు ఎత్తుకోక అమాయకంగా ఏడుస్తున్న చిన్నదాన్ని అమ్మ చూస్తే అలాగ పరిగెత్తుకుంటా వచ్చి అందరూ ఏది చూసి అసహించుకున్నారో అదే భాగంలో తల్లి ముద్దాడుతుంది. నా తల్లి నిన్ను ఎవరు ఎత్తుకోలేదమ్మా, ఏడుస్తున్న బంగారం రా, ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అని తీసుకెళ్ళి మంచిగా స్నానం చేయించి మంచి డ్రెస్ వేసి పౌడర్ కొట్టి వెనక మంచి సువాసన వచ్చే పూలు బుడ్డదానికి పెట్టి అలా రోడ్డు మీద మంచిగా నిలబెడితే అంతకుముందు పోయిన వాళ్ళు మళ్ళీ పని ముగించుకుని వస్తారు కదా, వాళ్ళు చూసి ఏ చిట్టి చిన్ని బాగున్నావే అనుకుంటా పోతారు.
మన అందరి జీవితాలను, మీ సంగతి ఏమో కానీ నా బతుకు మాత్రం అంతే చేశాడు ఆయన. ఇతరులకు అసహ్యానికి ఆస్పదమైన జీవితాన్ని చేతబట్టి మన బ్రతుకుల్లో ఆయన చక్కదిద్ది శుభ్రపరిచి తన రక్తంతో కడిగి అమ్మ బిడ్డని రెడీ చేసినట్టు రెడీ చేసి కూర్చోబెట్టాడండి ఆయన. చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అదే కండిషన్లో ఉన్నావా?
చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అదే కండిషన్లో ఉన్నావా?
don't worry, ఆయన అదే అంటాడు, నా కుమారుడా అసహ్యానికి ఆస్పదంగా ఉన్నావా, నేను రెడీ చేస్తాను నాకు నువ్వు.
Don't worry, ఆయన అదే అంటాడు, నా కుమారుడా అసహ్యానికి ఆస్పదంగా ఉన్నావా, నేను రెడీ చేస్తాను నాకు.
నా కుమారి ఆ కండిషన్లో ఉన్నావా?
నా కుమారి ఆ కండిషన్లో ఉన్నావా అన్నారు కదా, అసహించుకున్నారు కదా, నేను రెడీ చేస్తాను.
ఓకే ఓకే అన్నారు కదా, అసహించుకున్నారు కదా, వెయిట్, నేను రెడీ చేస్తాను. నిన్ను రెడీ చేసిన తర్వాత వాళ్ళ ముందు నిన్ను నిలబెడతాను, వాళ్ళు ఏమంటారు విందువుగా.
నిన్ను రెడీ చేసిన తర్వాత వాళ్ళు ఏమంటారు విందుగా.
యేసు అంటే అమ్మ కూడా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా, అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా, అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా, అన్నదమ్ములకైనా
కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా.
నీ ప్రేమ లేదు యేసయ్యా. ఆయన రెడీ చేసి నిలబెట్టిన వాళ్ళలో ఇదిగో ఇదొక శిల్పం, తర్వాత నువ్వు కూడా. అందుకే చేతుల్లో తీసుకున్నాడు. నీకు ఎక్కడెక్కడ అభ్యంతరకరం ఉందో రుద్ది రుద్ది నీళ్లు పోపిస్తాడు, నీకు పోస్తాడు ఆయనే. ఆ రుద్ది చాలామంది చిన్నపిల్లలు స్నానం చేద్దు కానిరా అంటే వెంటనే వెళ్తారా? వెళ్తారా? మమ్మీ స్నానం చేయించు అనుకుంటే వాడిని వెళ్తాడా? వాడిని లాగాల, గేదెను కానీ మేకు దగ్గరికి తీసుకెళ్ళడానికి దా అన్నట్టు. వాడే నేను రాను ఇప్పుడు, నేను పొద్దున పోసుకున్నా ఇప్పుడు రాను అన్నాడు. కదవా చూడు ఎట్ట అవుతారా, ఎట్ట ఎంత దరిద్రంగా తెచ్చిందిరా, స్నానం చేస్తా చేపిస్తారా? వాడికి నీళ్లు పోసుకోవాలంటే వాళ్ళ సంగతి ఎందుకు, మీ సంగతి చెప్పండి. చిన్నప్పుడు మీరు పరిగెత్తుకుంటా స్నానానికి పోయారా? కనీసం ఒక కోటింగ్ అన్న తిన్నారా స్నానం దగ్గర? మామూలుగా చెప్పి తినకపోతే తన్నులు తిన్నోళ్ళు చేతులు ఎత్తండి. స్నానం చేసే దగ్గర తన్నులు తిన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను నన్ను దన్నింది, నన్ను కూడా దన్నింది, డౌట్ లేదు. మీరు అందులో మా అమ్మ అసలుగా టెంపరు, మర్యాదగా పిలిస్తే పోవాలి, లేకపోతే పగిలిందే. తన్నులు తిన్నోళ్ళు చేతులు ఎత్తండి స్నానం దగ్గర. ఏదో అందరు ఎత్తారు, అందరికా? ఎందుకని స్నానం అంటే బాగానే ఉంటుంది కదా, ఎందుకని తన్నులు తిన్నారు? ఎందుకంటే మనం కొంచెం అటు ఇటు చేసుకుంటాం, కానీ సొంత స్నానం అయితే అమ్మ నువ్వు కాళ్ళ మడిమలు ఉంటాయే, కొబ్బరి పీసేసి, లేకపోతే ఏది నా చిన్నతనంలో, లేకపోతే మురికి పోవటానికి ప్లాస్టిక్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాంటివి కొన్ని ఉంటాయి, అవి పెట్టి రుద్ది రుద్ది తోమి, ఏం లేదు ఈ చైన్ తీసుకు సపా సపా ఈ చైన్ తీసుకు వాడిని వంచి వాడికి కాసేపు డ్రిల్ చేయించినట్టు ఉంటుంది, ఎక్సర్సైజ్ చేయించినట్టు ఉంటుంది. ఈ బాధలు పడలేక పొద్దున పోసుకుంటే సాయంత్రం వద్దంటాడు, రోజుకు ఒకసారే కష్టమవుతుంది, రెండుసార్లు చెప్పిస్తావేంటి అమ్మ అంటాడు. కూతురు అంటే అంటది కూడా. ఇప్పుడు మనల్ని చేతబట్టి మనం మురికి వదిలించేటప్పుడే మనకి బాధలన్నీ, మనకు ఏర్పడే బాధలన్నీ మన మురికిని వదిలించుట కొరకే, అంతేగాని మన మీద పగబట్టి కాదు. అమ్మకేమన్నా కక్ష మన మీద? బాప్తీసం ద్వారా నీళ్ళలో మునిగి స్నానం అయిపోయింది అనుకుంటారు. కాదు కాదు, స్నానం స్టార్ట్ అయింది అక్కడ. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. బాప్తీసంలో నీళ్ళలో మునిగినప్పుడు స్నానం అయిపోయింది అనుకుంటారు. నో, స్నానం స్టార్ట్ అయింది అక్కడ. ఇంకా తోమడు వరసపెట్టి తోమి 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 స్నానం సంపూర్తయిన తర్వాత మంచి వస్త్రములు కట్టబెట్టి ఇక తీసుకొని పోతాడు కదా అని తీసుకొని పోయిన దాకా స్నానం జరుగుతూనే ఉంటుంది, తోముడు సెక్షన్ జరుగుతూనే ఉంటుంది. అది వాస్తవం. కొంతమందిని ఇక్కడే శుభ్రపరిచి ఇక్కడే వన్నె తెచ్చి నిలబెట్టి ఒక పక్క వాడుకుంటూనే మరో పక్క తోముతూ ఉంటాడు. నాలాగా ఒక పక్క నన్ను వాడుతూనే ఉన్నాడు, మరో పక్క కొన్ని శుభ్రం చేస్తానే ఉన్నాడు. మా రాజు, మా అయ్య, ఏసయ్య.